హాయ్ హలో అండి, welcome to my channel. నేను మీ YANA Gardening లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన గార్డెన్లో దోస పాదు గురించి తెలుసుకుందాము. పాదు గురించి దోస పాదు గురించి తెలుసుకుందాము. దోసపాదు పెట్టిన తర్వాత చాలామంది ఫేస్ చేసే సమస్య ఒకటే, అదేంది అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూసిన వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయగలరు. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే నేను చెప్పే విషయం మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు వీడియోలోకి వస్తే చా ఇక్కడ చూడండి మీరు, నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ గమనించినట్టయితే ఫ్లవర్స్ మాత్రం చాలా చక్కగా వచ్చినాయి. ఇక్కడ చూసిరు కదా, ఇలా వస్తాయి ఇంతవరకే. ఓకే, ఇక ఇలా అలా వచ్చిన తర్వాత ఇలా పిందెలు అనేటివి మాడిపోవడం జరుగుతుంది. చూసిరు కదా, పండు వారిపోయినాయి. ఇక అక్కడ కూడా అలా జరిగిపోతుంది. ఫ్లవర్స్ అనేటివి వస్తున్నాయి, పువ్వులు అనేటివి మాడిపోవడం జరుగుతుంది, రాలిపోతున్నాయి. చూడండి, ఇక్కడ ఇవి మేల్ ఫ్లవర్స్ అండి, ఇవి మేల్ ఫ్లవర్స్, ఇవి ఫీమేల్ ఫ్లవర్స్. సో ఇలా వస్తాయి అన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఈ మేల్ ఫ్లవర్ అనేది ఒక టూ డేస్ ఉంటుంది, తర్వాత రాలిపోవడం జరుగుతుంది, ముడుచుకుపోవడం జరుగుతుంది. సో అలా జరగక ముందుకే మనం పాలినేషన్ అనేది చేసుకోవాలి. ఈ ఇలా ఓపెన్ ఉన్నవి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ పాలినేషన్ అనేది ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇలా ఇయర్ బడ్ సహాయంతో ఇలా తీసుకొని జస్ట్ ఇలా అనేసి ఓపెన్ ఉన్న ఫీమేల్ ఫ్లవర్ చూపిస్తాను నేను మీకు ఇప్పుడు. పైన ఇక్కడ ఉంది చూడండి, ఓపెన్ ఉన్న ఫీమేల్ ఫ్లవర్ మీకు బాగా కనిపిస్తుందా? నాకు కొంచెం హైట్లో ఉందండి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. జస్ట్ ఇలా చేసినట్టయితే పాలినేషన్ అయినట్టేనండి. పక్షులు పిట్టలు వచ్చేవారికి, గార్డెన్లోకి వచ్చేవారికి ఈ సమస్య అనేది రాదు. ఒకవేళ రాని సమయంలో మనం ఇలా చేసినట్టయితే కాయలు, దోసకాయలు అనేవి చాలా బాగా రావడం జరుగుతుంది. చూసారు కదా, పూత మాత్రం చాలా వచ్చింది. పూత కాయలు అనేటివి చాలా విపరీతంగా రావడం జరిగింది. పాలినేషన్ అనేది మనం చేసినట్టయితే కాయలు కూడా అలానే రావడం జరుగుతుంది. సో పెస్ట్ అంటూ ఎక్కువగా ఏం రావండి దోసపాదుకి. చూసారు కదా మీరు, చాలా హెల్దీగా ఉంది మొక్క. సో ఇంకా వాటరింగ్ విషయానికి వస్తే డైలీ వన్ టైం వాటర్ ఇస్తే సరిపోతుందండి. ఎండ మాత్రం చాలా ఎండలో ఉండాలి. అలా ఎండలో ఉన్నట్టయితేనే చాలా ఆరోగ్యంగా వస్తుంది మొక్క. నేనైతే ఒక టబ్బులో పెట్టానండి, చూడండి చూపిస్తాను. ఒక టబ్బులో ఉంది, రెండు పాదులు వచ్చినాయండి, రెండు పాదులు ఉన్నాయి. సో ఇలా ఈ రకంగా పెరిగింది.
మీద పడుతుంది. ఇక్కడ క్లియర్గా ఉంది చూడండి, ఇది మేల్ ఫ్లవరు, ఇక పక్కనే ఫీమేల్ ఫ్లవర్ ఉంది చూడండి. డైలీ కంపల్సరీ చెక్ చేసుకోవాలండి దోసపాదుని మనం, ఎందుకంటే మేల్ ఫ్లవర్ వచ్చి ఒక టూ డేస్ ఉండి రాలిపోవడం జరుగుతుంది. ఫీమేల్ ఫ్లవరు మేల్ ఫ్లవర్ గమనించి మనం పాలినేట్ చేసినట్టయితే దోసకాయలు అనేవి చాలా చక్కగా రావడం జరుగుతుంది. సో నెగ్లెక్ట్ చేయకుండా పట్టించుకున్నట్టయితే మనకు దోసకాయలు అనేటివి వస్తాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కామెంట్ సెక్షన్లో నాకు తప్పకుండా చెప్పగలరు. వీడియో నచ్చితే యూజ్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching my videos. YANA Gardening.